హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే ఎన్జీకే మూవీ నుంచి ప్రేమ ఓ ప్రేమ అనే సాంగ్తో వచ్చాను. ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు, లైక్ కూడా మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ ఇస్తే నా వీడియోస్ అన్నీ వ్యూవర్స్ ముందుకు వెళ్తాయని కోరుకుంటున్నాను. ఎలాగైనా నా ఛానల్ని ఇంకా ముందుకు నడిచేలా ఆదరిస్తారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నేను మీ ANJANA Singing hari. Okay friends, song మొదలెడదాం. ప్రేమ మా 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 ప్రేమ మా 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 ఓ ప్రేమ మా మా ఓ ప్రేమ మా మా.
ప్రేమ సుడిగాలై నువ్వే ఉంటే చిరుగాలై చేరనా, నిశిలాగా నువ్వే ఉంటే నిన్ను నీడై తాకనా, నదిలాగా నువ్వే ఉంటే చినుకైనే చిందనా. అడిగా బదులడిగా నీ అడుగై నడిచే మార్గం చూపుమా చూపుమా. పిలిచా నిన్ను పిలిచా నీ కలలలో నిలిచే మంత్రం చెప్పుమా చెప్పుమా.
ప్రియమేఘం కురిసే వేళ పుడమెంత అందమో, మరుమల్లి మందారాల చెలిమెంత అందమో, ఎగసే అలలెగసే నీ ప్రేమలో అందం ఎదనే లాగనే లాగనే.
గుండెల్లో నిండే మోహం శ్వాసల్లో ధూపం వేసే, చుట్టూర పొగలై కమ్మినే గుట్టంతా తెలిపేనే, తలుపులు వదలని యోచన పెరిగిన మనసున యాతన, ప్రాయము చేసే ప్రార్థన పరుగున వచ్చే మోహన.
ఓ చైత్రమాసాన మేఘమే చిందేను వర్షం, కోనల్లోన మోగదా భూపాల రాగం. ప్రేమ ఓ ప్రేమ మన నీడల రంగులు నేడే కలిసెనే కలిసెనే. చెలిమే మన చెలిమే ఒక అణువై పెరిగి అఖిలం అయినదే అయినదే. ఓ అనురాగం పాడాలంటే మౌనం సంగీతమే, అనుబంధం చూపాలంటే సరిపోదే జన్మమే. Thank you thank you viewers. తప్పకుండా నా ఛానల్ని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. Okay friends, మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం.